తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధులు విడుదలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే రైతుల అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయన్నట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే మిర్యాలగూడ మండలం గూడూరులో ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో పాల్గొన్న cm revanth రెడ్డి కీలక ప్రకటనలు చేశారు.
యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలకు శంకుస్థాపన చేసిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూసి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఓటు వేసి సరైన తీర్పు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో అమలు చేసే సంక్షేమ పథకాల్లో పార్టీలతో సంబంధం లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా అందరికీ ఇస్తున్నట్లుగా వెల్లడించారు. రైతులకు పంటల రుణాల మాఫీ పథకం కింద ఇరవై ఒక్క వేల కోట్లను అందించినట్లుగా తెలిపారు. దీంతో ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల మంది రైతులకు అండగా నిలిచినట్లుగా పేర్కొన్నారు. అన్నదాతలు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వటంతో పాటు సన్నవడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నట్లుగా వివరించారు. రైతు భరోసా పథకం కింద ఆరు వేల చొప్పున ఇప్పటి వరకు తొమ్మిది వేల కోట్లు అర్హులైన రైతుల ఖాతాల్లో వేసినట్లు తెలిపారు.
తొందరలోనే మళ్ళా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ ఖాతాలలో రైతు భరోసా నిధులు వేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
హైదరాబాద్ మహానగరం వేగంగా విస్తరిస్తుంది. ఈ మేరకు నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తెలంగాణ సర్కార్ అనేక చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లు విలీనం చేసింది. దాంతో ఒక దశలో జీహెచ్ఎంసీ దేశంలోనే అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ గా అవతరించేందుకు సిద్ధమైంది.
ప్రస్తుత జీహెచ్ఎంసీ పాలక మండలి గడువు ఫిబ్రవరి పదితో ముగియనుండటంతో అదే రోజున జీహెచ్ఎంసీ విభజన ఉత్తర్వులు వెలువడే ఛాన్స్ ఉంది. పెరుగుతున్న జనాభా అవసరాలు, మౌలిక సదుపాయాల కల్పన, పారదర్శక పరిపాలన లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల రాజధాని పరిధిలోని పోలీస్ కమిషనరేట్లను తెలంగాణ ప్రభుత్వం పునర్వ్యవస్థీకరించిన విషయం తెలిసిందే. ఇప్పుడు మున్సిపల్ పరిధిని కూడా అదే పద్ధతిలో పునర్వ్యవస్థీకరించాలని భావిస్తుంది. హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి కొత్తగా వస్తున్న ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ల భౌగోళిక సరిహద్దులకు అనుగుణంగా కొత్తగా కార్పొరేషన్లు ఏర్పడనున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు హైదరాబాద్ కార్పొరేషన్ పరిధిలోకి core city, Hyderabad police commissionerate పరిధిలోని ప్రాంతాలు రానున్నాయి. శేర్లింగంపల్లి పేరుతో మరో కార్పొరేషన్ ఏర్పాటు కానుండగా ఇందులో I T hub, Cyberabad, future city commissionerate పరిధిలోని అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు రానున్నాయి. మల్కాజ్గిరి కార్పొరేషన్ పరిధిలోకి తూర్పు హైదరాబాద్, మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలోని నివాస ప్రాంతాలు రానున్నట్లు సమాచారం. జీహెచ్ఎంసీ విభజన ఉత్తర్వులు వెలువడిన ఆరు నెలల్లోపు అంటే ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు నాటికి కొత్త కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈలోపు పరిపాలన సజావుగా సాగేందుకు ఇప్పటికే ఐఏఎస్ అధికారుల బదిలీలు పూర్తయ్యాయి. ప్రస్తుతం జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్తో పాటు అదనపు కమిషనర్లుగా సృజన్, విజయ్ కృష్ణారెడ్డి బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. త్వరలోనే అందుకు సంబంధించిన అధికారిక ఉత్తర్వులు వెలువడనున్నాయి.